గుడ్ పోయెట్స్ శివుడిని వర్ణిస్తారు, గ్రేట్ పోయెట్స్ శివ తాండవాన్ని వర్ణిస్తారు. మరి మన పాల్కురికి సోమన్న లాంటి లెజెండరీ పోయెట్స్ శివుడికి ఎంతో ఇష్టమైన డమరుకం శబ్దాన్ని వర్ణిస్తారు. పంచపాషాణాల్లో రెండవది goes something like this. డమరుగజాత డండడ మృడండ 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 మృండ మృండ మృణ మృడండ డండ మృణ డండ డండ మృడండ మృండ మృండ మృణ మృడండ డంకృతి విడంబిత ఘూర్ణిత విస్ఫుర జగత్ ప్రమథన తాండవాటన డకారనుత బసవేశ పాహిమా. ఎలా? ఓ బసవేశ్వర, నువ్వు తాండవం చేస్తున్నప్పుడు నీ డమరుకం నుండి డండడ మృడండ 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 మృండ మృండ మృణ మృడండ డండ అన్న ధ్వని పుడుతోంది. ఆ సౌండ్ వేవ్స్ ట్రావెల్ అయ్యి ఈ యూనివర్స్ని ఎనర్జైజ్ చేస్తున్నాయి, ఎంపవర్ చేస్తున్నాయి. అంత అద్భుతమైన డమరుక ధ్వనులు కలిగిన తాండవం చేస్తున్న నిన్ను డా అనే అక్షరంతో కీర్తిస్తున్నాను. పాహిమాం, నన్ను రక్షించు. ఇంట్రెస్టింగ్ యాంగిల్ ఏంటంటే, సర్ఫేస్ లెవెల్లో ఇది శివుడి డమరుకం గురించి రాసినట్టు అనిపించిన, డీపర్ లెవెల్లో డమరుకం శబ్దం యాజ్ it is పద్యంలో పెట్టి పాడడం వల్ల శివుడికి ఈ డమరుకం శబ్దం వినిపించి తాండవం చేస్తాడని శివుడిని అలరించడానికి రాసిన పద్యం అని నా ఫీలింగ్. జనరల్లీ చిన్నపిల్లలు పేరెంట్స్ అటెన్షన్ కోసం ఏదో క్యూట్గా చేయడం లేకపోతే ఏడవడం చేస్తారు కదా, అలా ఇది సోమన్న స్టైల్ ఆఫ్ గెటింగ్ శివుడి అటెన్షన్. అందుకే నా వరకు ఇది ఒక పద్యం కాదు, ఒక మంత్రం. సోమన్న, ఏం తిన్నావు సామి?